హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to A R S home. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి కొంచెం స్పెషల్ ఈ వీడియో అన్నమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ అంటే సబ్స్క్రైబ్, లైక్, షేర్ అనండి ప్లీజ్. ఇంకా వీడియోలోకి వెళ్తే అప్పటికి ఇంకా ఫోర్కి అయితే లేచానండి. సాటర్డే అంటే నవరాత్రులు సాటర్డే అనమాట. అప్పటి నుంచి పోస్ట్ చేయడానికి కుదరలేదు, అందుకని ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే ఫోర్కి లేచాను. పని ఉంది, బయటికి వెళ్ళే పని ఏంటనేది నేను వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా నైట్ అయితే ఇల్లు మాప్ చేయలేదండి. ఇంకా మార్నింగ్ లేచి ఇల్లు బయట అంతా ఊడ్చిపెట్టేసి మాప్ చేసేసి బయట muggulu అవన్నీ పెట్టేశాను. పెట్టేటప్పటికి ఇది ఉంది కదా, అందువల్లే ఫోర్కి లేచినా సరే ఫైవ్ అయిపోయింది. వన్ అవర్ ఇలా తుడవడం, ఇవన్నీ క్లీనింగ్స్ అదంతా సరిపోయిందనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా అన్నపూర్ణమ్మ దగ్గర దీపం పెడదాం అనుకున్నా యాక్చువల్గా, అంటే టైం లేదండి నాకు. మళ్ళీ పిల్లలు లేచే లోపల నా పని అంతా కంప్లీట్ చేసేయాలి ఆ ఉద్దేశంతో అయితే అమ్మ దగ్గర ఒక ధూపం మాత్రమే చూపించాను అనమాట. చూపించేసి ఇంకా పప్పులు పోసానని నేను లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. అంటే గారెలకి ఇడ్లీకి మొత్తం పోసేసాను అనమాట. వాటిని అయితే మార్నింగ్ లేవగానే ఫస్ట్ గారెలకి అయితే వేసేస్తున్నాను. గారెలు అమ్మకి నైవేద్యం కింద అనమాట. ఇప్పుడు అంటే నవరాత్రుల్లో నేను ఇప్పుడు దాకా పెట్టలేదు నాకు గారెలు, సో అందుకనేసి గారెలు అయితే వేస్తున్నాను. ఇంకొక వైపు పప్పు గ్రైండర్లో వేసేసి ఇడ్లీకి పో పప్పు ఉంది కదా దాన్ని అయితే కడుగుతున్నాను అనమాట. కడిగేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి సరిపోతుంది. ఆ తర్వాత అలాగే ఇడ్లీ రవ్వ అవన్నీ నేనైతే వాటర్ని అయితే వేస్ట్గా పారబోయానండి. దీంట్లో చాలా ప్రోటీన్ ఉంటుంది. బియ్యం కడిగిన కానీ ఇవి నేను మొక్కలకైతే వేసేస్తాను, చాలా మంచిది కూడా. ఇంకా అవన్నిటిని కలెక్ట్ చేసుకొని ప్లాంట్స్కి అయితే వేసేస్తున్నాను అనమాట. వీటి వల్ల నేనైతే ఇంకా ఏమీ యూజ్ చేయనండి వీటికి. ఇండోర్ ప్లాంట్సే కదా అన్నిటికి ఈ యొక్క వాటరే సరిపోతుంది అనమాట. ఇంకా ఇంట్లో అయితే కొంచెమైనా వేడిగా ఉంది కానీ బయటకు వచ్చి చూస్తే మాత్రం ఎంత చల్లగా ఉందోనండి అసలు. అందులోనూ హెడ్ బాత్ చేశాను కదా, ఇంకా కూల్ అనిపిస్తుంది. ఇంకా బయట ఫ్లోర్ కూడా తడిచిపోయింది అనమాట. ఎవరైనా కడిగారా అన్నట్లు నేను వీడియోలో చూపించుదాం అనుకున్నా కానీ మర్చిపోయాను అనమాట. ఉన్నంత వరకు పడలేదు, ఆ తర్వాత మొత్తం కడిగినట్లు వాటర్ అంటే వర్షంలాగా పడిపోయింది. ఇంకా తల అయితే చాలా ఏదో కాఫ్ వచ్చేసిందా అప్పుడే అన్నట్లుంది ఆ బయట మంచుకి అదంతా. సరే అనేసి ఇంకా తల అయితే ఆరబెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చేటప్పటికి గారెలకి అయితే తీసేసాను, చట్నీకి అయితే వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. అదేవిధంగా పాలు నైట్ వస్తాయి కదా, అవి కూడా కాచేసాను అనమాట పిల్లలకి ఇచ్చేయడానికి. ఇంకా ఈ లోపల అయితే ఇడ్లీకి వేసేసాను పప్పు. ఇంకా గ్రైండర్లో ఇక్కడైతే ఇడ్లీ రవ్వ కూడా పిండేసి తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ లోపల ఆయిల్ హీట్ అయిపోయింది, గారెలు అయితే వేసేస్తున్నాను నైవేద్యానికి. ఇంత ఫాస్ట్ ఎందుకు చేయాలి అంటే నేను మేము వెళ్ళాలి గుడికి అనమాట, కనకదుర్గమ్మ గుడికి. ఈరోజు అద్వికి అక్షరాభ్యాసం చేయించుదాం అనుకుంటున్నాం. సో అందువల్ల నేను ఇంత ఫాస్ట్గా చేస్తున్నాను. గురువు గారు టెన్ కల్లా బయలుదేరమని చెప్పారు. సో అందుకనేసి మళ్ళీ అక్కడికి వెళ్తే ట్రాఫిక్లో ఎంత టైం పడుతుందో అనేసి టెన్ కల్లా బయలుదేరాలి. మళ్ళీ పిల్లలు లెగిస్తే వాళ్ళకి తినబెట్టడాలు అవన్నీ ఉంటుంది. pooja చేసేటప్పటికే నాకు వన్ అవర్ పడుతుందండి క్లీనింగ్స్ అదంతా చేసేటప్పటికి. సో అందుకనే ఇంత ఫాస్ట్గా చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఇడ్లీ కూడా నలిగిపోయింది, కానీ కలపలేదండి, అలా తీసి పెట్టేశాను. ఎందుకనంటే టైం అయిపోతుంది, అదనుకోండి తర్వాత చేయొచ్చు. pooja అయితే మంచిగా రిలాక్స్గా చేసేసుకుందాం అనేసి ఫస్ట్ అయితే pooja గదిలోకి అన్ని సిద్ధం చేసేసుకున్నాను. ఇంకా ముందల రోజు శుక్రవారం ఇంకా వేసిన దండలు అవన్నీ తీసేస్తున్నాను. ఫస్ట్ వేసేటప్పుడు ఎంత టైం పడుతుందో తీసేటప్పుడు అంతే టైం పడుతుంది అనమాట క్లీనింగ్స్కి. ఇంకా సింపుల్గా అయితే చేసేసుకున్నాను. మాల అదంతా ఏం తీయలేదండి నిన్న. ఇంకా సరే ఈరోజు తీసుకురావాలి, బయటికి వెళ్తున్నాం కదా. ఇంకా వచ్చేసి pooja దగ్గర నుంచి పిండి కలిపేశాను. ఒకవైపు అయితే పులిహోరకి రైస్ పెట్టేశాను. పచ్చడి చేస్తున్నానండి, వంకాయ టమాటో పచ్చడి. దానికోసం కూడా స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా కలిపేశానండి పులిహోర. అవన్నీ కలిపేటప్పుడు చూపించుదాం అనుకున్నాం కానీ అస్సలు కుదరలేదు. మా వారు టెన్ అయిపోతుంది, నువ్వు కానిస్తావా లేదా అనేసి గోల్ చేస్తున్నారు. ఇంకా వీడియో షూట్ చేస్తూ అవ్వదనేసి నేను షూట్ చేయలేదన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే రెడీ అయిపోయి బయలుదేరిపోయాము. కృష్ణా రివర్ చూడంగానే మంచి హ్యాపీనెస్ వస్తుంది కదా, అది అందుకనే మీతో షేర్ చేస్తున్నాను. ఆ తర్వాత గుడి లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ అన్నప్రాసన ఎక్కడైతే చేస్తామో అక్కడే అక్షరాభ్యాసం కూడా అనేసి లాస్ట్ టైం వచ్చినప్పుడు తెలుసుకున్నాము. యాక్చువల్గా మా వదిన వాళ్ళ పిల్లలకి అలాగే దాతికి కూడా ఇక్కడే అన్నమాట. సో అందుకనే హద్వికి కూడా ఇక్కడే అనేసి అనుకున్నాము. ఫస్ట్లో మాకు తెలియదండి దాత్విక్ టైంలో ఇలా చేస్తారు ఇక్కడ అనేసి. మేము విడిగా ఇక్కడ ఇక్కడ ఉన్న గురువు గారినే మాట్లాడుకున్నాము. అయితే ఈసారి అలా కాదు, ఇలా చేస్తున్నారని తెలిసింది కదా, మేమైతే ఇంకా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాం. ఈ వస్తువులన్నీ మా పంతులు గారు అయితే రాశారు, అవన్నీ తీసుకొచ్చాము. కానీ అస్సలు సాటిస్ఫై కాలేదండి మేమైతే. ఎందుకనంటే ఒక ఇద్దరిని కూర్చోబెట్టేసి చేపించేశారు. మా వారికి అయితే అస్సలు నచ్చలేదు. ఏదో సాటిస్ఫై అవ్వామంతే. మేము చాలా తీసుకొచ్చామండి. మా గురువుగారు మరి ఎందుకు రాశారో తెలీదు, ఇన్ని రాశారు. ఒక రెండు టవల్స్ అలాగే పన్నీరు అలా అన్నీ రాశారు. కానీ ఆయన ఈ గురువుగారు అయితే అసలు ఏమీ యూజ్ చేయలేదు. చాలా సింపుల్గా ఒక గణపతి pooja చేసేసి ఆ అక్షరాభ్యాసం చేపించేశారు. అది కూడా సామూహికంగా చేపించారు. ఆ లేవండి మా వాడిది ఫస్ట్ టైం అంటే ఆ పర్వాలా ఇలాగే చేస్తారని చెప్పేసి అన్నారనమాట. ఇంకా మేము నైవేద్యం కోసం మరవరాలు అవన్నీ తీసుకెళ్తే అంటే పెడితే ప్రసాదం కింద అందరికీ పంచొచ్చు అని చెప్పేసి చెప్పారు. అయినా సరే మేము ఆ గురువుగారు అసలు ఏమి యూజ్ చేయలేదన్నమాట. మేము దండలు అవన్నీ తీసుకొచ్చాం. వాటిల్లో కూడా ఒక్కటి కూడా యూజ్ చేయలే. మరి అక్కడ దండలు దేనికి వేస్తారో తెలీదు. ఇంకా కానీ అనుకోకూడదు కదా ఎన్నిసార్లు, ఓకే ఓకే అనుకున్నాం అనమాట. సింపుల్గా మా వాడైతే ఇంకా రాసేస్తున్నాడు. ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచే రాసేస్తాడు, గీతలు గీస్తాడు వాళ్ళ అన్నయ్య దగ్గర నుంచి తీసుకుని రాస్తున్నాడు అనమాట. ఎంతో బుద్ధిగా కూర్చున్నట్లు. ఇంకా వాడితో అయితే ఈ విధంగా త్రీ టైమ్స్ ఓం నమః శివాయ సిద్ధం నమః అనే మంత్రాన్ని అయితే రాపించారు. అదంట సరస్వతి అమ్మవారి మూల మంత్రం అంట. సో అందుకనే అది రాపించి దాని మీద ట్రేస్ చేపిస్తున్నారు, అంటే రా దిస్తున్నారు అనమాట, దిద్దించమన్నారు. మా వాడు వాడికి ఇష్టం వచ్చిందే రాస్తాడంట, కానీ మేము రాపించేది రాయడంట. వాడు లేస్తానని గోల్ చేస్తున్నాడు. ఇంకా వాళ్ళ నానమ్మ వచ్చేటప్పటికి అన్ని వేషాలు వచ్చేస్తున్నాయి. వాళ్ళ నానమ్మ దగ్గర కూర్చుని రాస్తున్నాడు అనమాట హద్విక్. అత్తయ్య అంటే వాడికి చాలా ఇష్టం, ఇంకా వదలడు అత్తయ్యని. ఇంకా ఇన్ని రోజులు వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు కదా, అందుకని ఇంకా హ్యాపీగా ఉన్నాడు. ఇంకా అయితే తీసుకొచ్చిన స్లేట్స్ అలాగే పెన్సిల్స్ పెన్ అవన్నీ వదిన అయితే ఇప్పించేశారు అక్కడ ఉన్న వాళ్ళకి. ఆ తర్వాత దర్శనానికి వెళ్ళాం. ఎంత రష్ ఉండిందోనండి అసలు బాబోయ్. ఇంట్లో ఉంటే తెలియట్లేదు కానీ బయటకు వస్తే ఎండ ఎలా ఉందంటే వేసుకున్న శారీకి అసలు సెట్ కాక అసలు చాలా ఇబ్బంది పడిపోయాను అనమాట. ఇంకా డ్రెస్ అయితే వేసుకొచ్చేదాన్ని, కానీ pooja దగ్గర కూర్చోవాలి కదా అని శారీ కట్టుకున్నా అంతే. పంచమి కదా అందుకనేసి నాగేంద్ర స్వామికి కూడా పాలు అలా పోసేసాము, పోసి వచ్చేసాము. ఇక్కడ నేను తీసుకొచ్చిన పులిహార అవన్నీ కూర్చుని తింటున్నాము. ఎక్కడ కూర్చుందామన్నా రష్ అనండి. ఇదివరకు శివాలయం దగ్గర కూర్చుని తినేవాళ్ళం ఎప్పుడైనా సరే, అక్కడ కూడా ఫుల్ నిండిపోయారు జనాలు. ఇక్కడే కొంచెం ప్లేస్ ఉంది, సరే తినేసామన్నమాట. తినేసి ఇక్కడ చిన్నగా పిక్స్ అయితే దిగాము. రిలాక్స్గా జరిగింది. ఇంకా హద్విక్ను బా వాళ్ళ బావాలతో కలిసి బాగా ఆడుకున్నారు. ఇంకా కిందకైతే వచ్చేసాం. వచ్చేటప్పటికి మా కార్ అయితే ఎందుకనో స్టార్ట్ కాలేదు. ఏంటంటే హద్విక్ వాళ్ళు ఎప్పుడో ఆన్ చేసేసారంట, అంటే దిగేటప్పుడు లైట్స్ ఆన్ చేశాడు, దానివల్ల బ్యాటరీ డౌన్ అయింది. ఇంకా అనేసి వన్ అవర్ పట్టింది. ఇంకా ఇంటికి వచ్చి వాళ్ళకి ఫుడ్ పెట్టేసి క్లీన్ చేసేసుకుని మళ్ళీ దీపం అయితే పెట్టేశాను. ఇంకా ఆ విధంగా అయితే ఆ డే జరిగిపోయింది. ఇది నెక్స్ట్ డే. ఈ రోజు అసలు అంటే మార్నింగ్ ఉంది కదా, మార్నింగ్ నైన్ వరకే పంచమి ఉందన్నమాట.
శ్రీ పంచమి అంట.
ఇంకా అమ్మవారి పుట్టినరోజు అయితే ఈ రోజే చేస్తారు. అమ్మ పుట్టినరోజుని మన ఇంట్లో కూడా వేడుకలాగా చేసుకోవాలి కదా. నిన్నైతే అసలు కుదరలేదు. సో అందుకని ఈ రోజు అయితే ఇలా చేసుకుంటున్నాను అనమాట. అంటే కొంచెం అమ్మకి ఇష్టమైనవి దగ్గర పెట్టడం, అలా డెకరేట్ చేస్తే అమ్మవారు కూడా అలంకార ప్రియులు అవుతారు అనమాట. అంటే మనం ఎంత అలంకరిస్తే అంత ఇష్టపడతారు. అందుకని ఈ విధంగా పూలతో, ఈ విధంగా అమ్మకి ఇష్టమైనవి చిట్టి గాజులు, గోమేది చక్రాలు అవన్నిటితో ఈ విధంగా అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసి నేను కూడా అమ్మకి ఇష్టమైంది వేసుకుంటే మా మన వైపు కూడా ఒకసారి చూస్తారు కదా ఒక చూపు అన్నట్లు. అమ్మకి తెల్లటి వస్త్రాలంటే ఇష్టం కదా, అందుకని నేను కూడా వైట్ డ్రెస్ వేసుకుని కూర్చుని దీపం అయితే చేస్తున్నా, దీపం అయితే పెట్టేస్తున్నాను. అంటే ఈరోజు మా వారు కూడా నేను కూడా వస్తాను పూజలోకి అని చెప్పారు. మా వారి కోసం వెయిట్ చేసి ఇంకా పూజ అయితే ఇద్దరం కలిసి కూర్చుని చేస్తున్నాం అనమాట. ఆ తర్వాత అమ్మకైతే పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తున్నాము ఇద్దరం కలిసి. అమ్మకి అభిషేకం చేస్తూ ఉంటే అసలు ఎంత అభిషేకానంతరం అమ్మకి ఎంత కళ వచ్చేసిందోనండి. మా వారు కూడా అంటున్నారు, అమ్మ నిజంగా వచ్చి ఇక్కడ కూర్చున్నారా అన్న భావనతో అయితే చేస్తే నిజంగా అలాగే అనిపిస్తుంది.
తచ్చ సేవితే భైరవీ సంవృతే పంచబాణేన రత్యా చ సంభావితే క్యా వసంతేన చానందితే భక్తి భాజాం పరం శ్రేయసే కల్పసే ఛందసా మోజసే భ్రాజసే యోగినాం మానసే ధ్యాయసే గీత విద్యానుయోగాతీతి కృష్ణేన సంపూజ్యసే భక్తి మచ్చే స్తూయసే విశ్వహృద్యేన.
ఈ విధంగా అయితే సరస్వతి దండకాన్ని అలాగే పంచోపచార pooja, షోడశోపచార pooja చేసేసుకున్నాను. అమ్మవారికి స్తుతి కూడా ఉంటుంది, శ్యామల అమ్మవారిది. నేను ఇవన్నీ నండూరి గారి చెప్ వీడియోలోనే చూపించారు, చెప్పారు. ఆ వాటిని పీడిఎఫ్ తీసుకుని చదువుకుంటూ ఉంటానన్నమాట. రోజు పూజా విధానం కూడా అలాగే చేస్తున్నాను. ఇంకా ఈరోజు పంచమి కదా, పంచహారతులు కూడా అమ్మవారికి అయితే సమర్పించుకున్నాము. నేను అసలు ఈ పూజ కారణం చేయాలనుకోవడం కూడా నండూరి గారి యొక్క మోటివేషనల్ వర్డ్స్ లాగా అనిపిస్తాయి నాకు. ఆయన వీడియో చూసిన తర్వాతే ఇలా నవరాత్రులనే చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. అయితే ఈ విధంగా అయితే పూజ ఈరోజు చేసుకున్నాను. పూజ వీడియో నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.